ఇక భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో పలు ప్రాంతాలలో రైళ్ల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. నిజామాబాద్ జిల్లా తల్లమడ ప్రాంతంలో భారీగా వరద నీరు రైల్వే ట్రాక్ పై నుండి పారుతుంది. దీంతో కొన్ని రైళ్లు తాత్కాలికంగా రద్దు చేశారు రైల్వే శాఖ అధికారులు. అలాగే మరికొన్ని రైళ్లను దారికి మళ్లిస్తున్నారు. ఇక రైల్వే అధికారులు ప్రయాణాలు చేసేటువంటి ప్రయాణికులకు కొద్ది రోజుల వరకు తమ ప్రయాణాలను రద్దు చేసుకోవాలని రైల్వే పోలీసులు సూచిస్తున్నారు. రైళ్లను దారి మళ్లిస్తున్న పరిస్థితులపై నిజామాబాద్ రైల్వే ఎస్ఐ సాయి రెడ్డితో మా నిజామాబాద్ ప్రతినిధి ఆనంద్ పాల్ ఫేస్ టు ఫేస్.
ఉమ్మడి నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా గత 2 రోజుల నుంచి భారీ వర్షాలు కురుస్తున్నాయి. దీంతో కొన్ని ప్రాంతాల్లో రైళ్లను కూడా దారి మళ్లిస్తున్నారు. రైల్వే ట్రాక్ నుంచి భారీగా వరద నీరు ఉధృతంగా ప్రవహించడంతో కొన్ని ప్రాంతాల్లో రైల్వే ట్రాక్ కూడా తొలగిపోయిన పరిస్థితి ఉంది. ఇదే అంశంపై మనతో మాట్లాడడానికి రైల్వే ఎస్ఐ సాయిరెడ్డి ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, గత 2 రోజులు కురిసిన వర్షాల కారణంగా రైళ్ల పరిస్థితి జిల్లాలో ఏ విధంగా ఉంది?
నిన్న ఉదయం నుంచి 6 గంటల నుంచి మొత్తం భారీ వర్షం కురవడం వల్ల మన నిజామాబాద్లో చాలా కష్టంగా ఉన్నది. రైళ్లు రాకపోకలు కూడా చాలా ఇబ్బందిగా ఉన్నది. మరి ప్రయాణికులు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ముఖ్యంగా కామారెడ్డి జిల్లాలో మనకు తలమట్ల మెయిన్గా ఇంపార్టెంట్, అక్కడ డ్యామేజ్ అయింది, ట్రాక్ డ్యామేజ్ అయింది. ఆ ఉదయం 8 గంటల నుంచి మరి కొన్ని క్యాన్సిల్ చేశారు, ట్రైన్స్ క్యాన్సిల్ చేశారు. కొన్ని కొన్ని ఇంపార్టెంట్ ట్రైన్స్ పోయాల్సింది ఆర్మూరు, జగిత్యాల, వరంగల్ ఆ రూట్ కూడా వెళ్తున్నాయి. 1, 2. మిగతా అయితే కాచిగూడ, చల్రాపల్లి, సికింద్రాబాద్ అయ్యే ట్రైన్స్ అన్ని మొత్తం టోటల్గా నిజామాబాద్ నుంచి క్యాన్సిల్ చేశారు. ఇటు మహారాష్ట్ర పోవడానికి ఒకటి దేవగిరి నడుస్తుంది, అది కూడా వయా ఆర్మూరు, జగిత్యాల నుంచి నడుస్తున్నది. మిగతా ట్రైన్లన్నీ క్యాన్సిల్ చేశారు. ఎవరు కూడా మరి ప్రయాణం చేసుకోకూడదని మనవి. అట్లాగే ప్రయాణికులకు చాలా ఇబ్బందిగా ఉన్నది కాబట్టి మరి బయట ఎవరు రాకుండా ఉండాలని కోరుచున్నాను.
సుమారుగా నిజామాబాద్ పెద్ద జంక్షన్, ఈ జంక్షన్ సుమారు ఎన్ని ట్రైన్లు అప్ అండ్ డౌన్ చేస్తూ ఉంటాయి? ఇక్కడ నుంచి ఎంతమంది ప్రయాణికులు ప్రయాణాలు చేస్తూ ఉంటారు ఎక్కువగా?
ఈ జంక్షన్లో డైలీ ఒక 13 ట్రైన్లు వస్తుంటాయి, అప్ డౌన్ ఏమో ఒక 13 ట్రైన్లు. అట్లాగే వీక్లీ ట్రైన్స్ కూడా ఉంటాయి కాబట్టి అవి కూడా డైలీ ఒక 14 ట్రైన్లు అట్లా వస్తుంటాయి. మరి రెగ్యులర్గా చాలామంది ప్రయాణిస్తుంటారు. ఇటు మహారాష్ట్ర బార్డర్ ఉన్నది కాబట్టి చాలా ఎక్కువ మందిగా ప్రయాణిస్తుంటారు ఇక్కడ నుంచి.
అయితే ప్రస్తుతం అయితే పరిస్థితి ఏ విధంగా ఉంది నిజామాబాద్ రైల్వే స్టేషన్ పరిస్థితి?
ఇప్పుడు ఇంకా కంటిన్యూగా వర్షం పడుతుంది కాబట్టి పరిస్థితి బాగాలేదు. ట్రైన్స్ కూడా టోటల్గా క్యాన్సిల్ చేసారు. ఇప్పుడు కూడా ప్లాట్ఫామ్ మీద దేవగిరి, రాజ్కోటి, భగత్ సింగ్ అది ఉంది, అట్లాగే ఆపే ఉంచారు. ముందు ట్రాక్ ఎలా ఉందో ఎట్లా ఉందో అని చెప్పేసి భయంతో అట్లనే ఆపేశారు. మరి ఎవరు కూడా ప్రయాణం చేయకుండా ఉంటే బాగుంటుంది.